మహిమ కలుగును గాక. మరి ఈ సమయం ఈ విధంగా ఉన్నాము ఎందుకంటే కేవలం జాన్ పిచ్చయ్య గారి ద్వారా ఈ జెట్టి దానియేలు సంఘంలోకి నువ్వు రావడానికి దేవుడు చూపిన ప్రేమ బట్టి చాలా దూరం వచ్చాము. నంద్యాల ప్రాంతం నుండి దాదాపు నాలుగు వందల యాభై ఐదు కిలోమీటర్ల దేవుడు ప్రయాణం తీసుకొచ్చాడు. మరి నేను ప్రేరేపించినటువంటి పాత్ర అంశం వినాలనుకుంటా నేను పాత్ర చేసే ముందు అయినా సమయం సమయం అంటున్నారు. ఒక నిమిషం, రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఎక్కడ చెల్లించారు మీరే అనుకోవద్దు. యేసుని నమ్మిన మనమందరము ఎన్నటికి చెడిపోలే. యేసుని నమ్మిన మనమందరము ఎన్నటికి చెడిపోలే. నమ్మికతో నువ్వు నమ్మితే చాలు, నమ్మికతో నువ్వు నమ్మితే చాలు, జీవితము సంతోషమే, మన జీవితమే సంతోషమే. బైబిల్ గ్రంథము అందరినీ ఆనందము చేసే గ్రంథమేగా. బైబిల్ గ్రంథము అందరినీ ఆనందము చేసే గ్రంథమేగా. అర్థములో గూఢార్థములన్నిట అందరికీ బోధించునుగా. యేసుని నమ్మిన మనమందరము ఎన్నటికీ చెడిపోలే. నా పేరు ఏలియా పాస్టర్, ప్రయాణపల్లె. నేను ఓసన్న ప్రార్థన మందిరంలో ఇండిపెండెంట్గా రిజిస్టర్ చేసి ఓరన్న మందిరంలో బైబిల్ ట్రైనింగ్ చేసి రెండు వేల ఒకటి నుండి సేవ చేసుకుంటూ మరి కేవలం ఈ ఐదారు ద్వారా మన ఇక్కడ రావడం జరిగింది. మరి ఒకసారి ఇక్కడ ప్రార్థన చేస్తా. మరి తప్పకుండా దేవుడు మనం ప్రార్థన చేసినటువంటి మనమందరము అయ్యగారు ఎంతో కష్టపడి దైవసేవకులు అందరినీ తెలుసుకొని ఇక్కడ వచ్చేటువంటి అందరూ చేసుకొని ఎంతో కష్టపడి పరిచయం చేసి మనందరికీ చాలా పరిచయం చేశాడు. నేను నా ఒక పేరే నా స్థానిక సంఘం కొరకు, ఇటు దానియేలు కొరకు, కూడి వచ్చినటువంటి జూమ్లో ఉన్నటువంటి దైవజనులు ఉదయకాలం కూడుకున్న వారి కొరకు ప్రార్థన చేయాలని నేను ప్రేమిస్తున్నాను. హల్లెలూయా. సకల ఆశీర్వాదములకు కారణం కూడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు చేస్తున్నాను ప్రభు. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు నాయన. గడిచిన కాలం అంతా కాపాడి ఈ దినం కూడా ఆయుష్ పొడిగించి మంచి ఆరోగ్యం ఇచ్చి ప్రార్థనకి రావడానికి అయ్యా అధ్యక్షులు మా యాదవ సమాజ మందిరంలో కూడు మమ్మల్ని అందరినీ ఎంతో ప్రయాసం ఆయన కూడుకున్నటువంటి దానికి చేయడం ద్వారా ఈ యొక్క సమయంలో జట్టి దానియేలు ఈ యొక్క మందిరానికి తీసుకొచ్చాడు. ప్రభా, నీకు వందనాలు. దానిలో నశించిపోయి ఆత్మల ద్వారా హృదయంలో ఉంచుకొని ఈ యొక్క స్థలంలో స్థానిక పాస్టర్ దైవజనులు పాస్టర్ ఎంతో కష్టపడి సేవ చేస్తున్నారు. ప్రభా, సంఘ సంగీతం విశాలపరచండి, ఈ సంఘాన్ని దీవించండి నాయన. ఈ పరిచయం ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుకొని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. అప్పుడు దైవజనులు ప్రభా యేసుదాస్ గారు ఇక్కడ రావడానికి పుల్లారావు గారు, కడప నుండి ఆయన ప్రభు జాషువ గారు, ఆయన ప్రభు శివనయ్య గారు, అదేవిధంగా మా జూన్లో కూడుకున్నటువంటి నాయన ఆరోగ్య గారు బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. సమయం బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా, నీ స్తోత్రాలు. నేను ప్రకాష్ రావు బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా, నీ స్తోత్రాలు. నేను ముఖ్యంగా నాయన కరుణానిధి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా, నీ స్తోత్రాలు. కూడి వచ్చిన ప్రతి దైవజనుడి పేరు మీద సంఘాలు సరిహద్దులు విశాలపరచమని, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ముఖ్యంగా ప్రభా నాకు తెలుసు, నేను కష్టపడి సేవ చేస్తున్నాను, ప్రతి దైవజనుడికి ప్రభా సేవ చేస్తున్నాను. కానీ ప్రభా నేను ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో ఇబ్బంది పడుతున్నాను ప్రభా, నీ స్తోత్రాలు. తండ్రికి వందనాలు. నా జీవితంలో డెబ్బై మూడు సంవత్సరాలు ఆయన హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళకుండా నువ్వు కాపాడుతున్నావు. అదే విధంగా కూడి వచ్చిన దైవజనులు అందరికీ కూడా ప్రభా నువ్వు మంచి ఆరోగ్యం చేయాలని, ఆర్థిక విషయంలో ప్రభా అప్పులు తీరిపోవాలని ప్రార్థిస్తున్నాము ప్రభా, నీ స్తోత్రాలు. యేసయ్యా నీకు వందనాలు చేస్తున్నావు నాయన. నా జీవితంలో ప్రభా, నా జీవితంలో ఇరవై సంవత్సరాల సేవలో ప్రతి ఆదివారం ప్రభా హాస్పిటల్లో మేము పెట్టుకొస్తున్నాం. నా మనసు నాయన కూడి వచ్చిన దైవజనులు ఎవరికైనా ఏ మనసు ఉన్నారని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఆదివారం హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టుకోవాలి, ఆయన పరిచయం చేయాలి, ఆయన హాస్పిటల్కి వెళ్ళకూడదు, ప్రతి దైవజనుడికి అప్పు ఉండకూడదు, ప్రతి దైవజనుడు స్థలాలు ఉండాలి, ప్రతి దైవజనుడికి మందిరాలు కట్టాలి, ప్రతి దైవజనుడు ఈ విధంగా జట్టు దానియేలు దైవజనుడు గొప్ప దైవజనుడు మాదిరి ఇంతమందికి పరిచయం చేసి ఈ ఉండ మందిరంలో అనేక మంది ఆదుకొని ఆధారం పొందుకున్నట్టు ప్రతి దైవజనుడికి మీరు సహాయం చేయాలని ప్రార్థిస్తున్నాము. నేను అదేవిధంగా నైనా మీ స్తోత్రాలు. నేను దానిపించే మా ఈ ప్రాంతం తీసుకొచ్చారు, వర్ధిల్ల చేయండి. ఆయన తలంపులు, ఆయన ఆలోచన, ఆయన ఉన్నటువంటి ఆయన దర్శనం మీరు తీర్చి ఈ మనలో వచ్చేంత వరకు ప్రభా ఈ ఆరో సమాజం మీద కూడుకొని ఐకమత్యంగా ఉండి అందరూ కూడా సేవలో ఒకరికొకరు బలపరుచుకొని ఆశీర్వదించుకొని అభివృద్ధి పరుచుకొని వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు.
అందరికీ మన ఏంటంటే వచ్చిన వారందరూ కూడా మీ అడ్రస్ రాయండి. ఎందుకంటే ఎప్పటికైనా మనకి ఉంటాయి. ఒకరి గురించి ఒకరి ఫోన్ నెంబర్ ఒకరు ఉన్నప్పుడు మనం ఒకరికొకరు ఫోన్ చేసుకొని ప్రార్థన చేసుకుంటాం.
ఎస్.
మన ఆధార్ అదే. ఇవరకైతే ఆ కోకలేదు పెట్ట తొంభై ఊర్లు తిరిగిందని ఉత్తరాలు ఉండేవి. ఇప్పుడు ఉత్తరాలు ఏం పడలేదు. ఇప్పుడు అన్ని ఫోన్లు ఎక్కువ. ఇప్పుడు క్యాలెండర్లో ఏదైనా మనం వెళ్ళక్కర్లా, వాట్సాప్లో వెళ్తా. అందుకే మా దయచేసి కార్డులతో కావచ్చు మీరు చేయండి. నా ఫోన్ నెంబర్ రావాలి కావాలంటే నేను ఇస్తాను. ఇది తప్పుకోకుండా అడ్రస్ చేయకోకుండా మీరు ఫోన్ నెంబర్ రాయండి, అడ్రస్ రాయండి. మీరు ఏ ఊరు, మీరు సంఘ కాపరా, లేకపోతే సువార్తికులా, సంఘ పెద్ద, లేకపోతే ఏంటి, మీరు వివరాలు రాయాలి, రాయండి.
చేద్దాం. సేవకుల యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేద్దాం. సేవకులు మరి ఈరోజు మన సేవ నిమిత్తం వస్తుంటే రోడ్డు ప్రమాదాలు అధికమైపోయినాయి. మరి సేవకుల ఆరోగ్యం కొరకు దీర్ఘకాల వ్యాధులు అయిపోయినాయి. మరి సేవకులు యొక్క క్షేమం కొరకు మన మధ్యలో యొక్క దైవజనులు మరి కె యెహోషువ గారు ఉన్నారు. మరి ముందుకు వచ్చి దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నారు. వారితో కూడా మనం ఏకీభవించి ప్రార్థించాం.
స్థానికంగా మరి దేవుని కృపను బట్టి స్థలం ఏర్పరచుకుని ఈ రీతిగా మందిరం కట్టుకున్నట్టు మరి దైవికంగా దాని గారు కూడా వందనాలు చెల్లిస్తున్నాం. అట్లాగే మరి ఇక్కడ ఇక్కడ చావులు నడిపిస్తుంటే అధ్యక్షుల వారికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలండి. మన జాతి వారు ఎక్కడెక్కడ ఉన్నారు ఏమో కలుసుకోవటానికి మిమ్మల్ని అందరూ చూడడానికి నాకు సంతోషం, ఆనందంగా ఉంది. హల్లెలూయా. నేనే నా బయటకు వచ్చింది, ఇంకెవరు లేరా అని నా మనసులో ఆలోచన చేస్తాను. మిమ్మల్ని చూసినాక నాకు ధైర్యం వచ్చింది. హల్లెలూయా. ఎస్తేరు కూడా ప్రార్థన చేసింది. మొద్దుపోయి ఆ హామాను పన్నాగములకి చంపివేయాలని చెప్పి ప్లాన్తో ఉంటే అక్కడ ఎస్తేరుతో ఆ మొద్దుపోయి ఏమని అడిగాడంటే, నువ్వు మా జాతి వారంతా నశించిపోయారు కానీ నువ్వు క్షేమంగా ఉండగలవు. మొద్దుపోయాడు మాట్లాడే సందర్భాన్ని. సరే ఏమన్నా ఏమన్నంటే వాళ్ళందరినీ పిలువు, ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం మూడు దినాలు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుని దయ పొందుకుంది. ఈదులందరూ కూడా రక్షిస్తుంది. రాజు కొంచెం ఎప్పటి ఎప్పటి నుంచో కొంచెం తెలుసు తెలుసు మాకు. ఇది రెండో తప్ప ఒకటి రావడం నేను అంటే మనం ఇప్పుడు కూడుకున్న సందర్భంలో నేను రాలేదు కానీ ఇది ఫస్ట్ సారి. దీనికి ముందు ఒక యాదవ సంఘం మీటింగ్ జరిగింది. జరిగినప్పుడు వాళ్ళు సరిగా ఏంటంటే నిలవలేదు, వాళ్ళు తప్పుకున్నారు, పోయిందని కావలేదు. ఈ దినాన మనమందరూ కూడా చాలా పట్టుదల కలిగి మనం నిలబడాల్సిన అవసరం మన మీదే ఉంది. నాయకుడు ఉండాలి, మనం కూడా చాలా జాగ్రత్త మనం కూడా ఉండాలి. మనం కనుక పట్టుదల లేకపోతే చాలా కూడా అయిపోతుంది. అది కాదు, ఇదే అవసరం అంటే చాలా ప్రార్థన. ఓకే ఓకే ప్రార్థన చేసుకున్నామండి. తల నుంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, స్తోత్రం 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 నాయన. సకల ఆశీర్వాదాల కార్యక్రమాలు మా తండ్రి మీకు వందనాలు ప్రభువా. మీ ఆకాశమందు నాయన మీరు నాయన, ఈ భూమి మీద మేము ఉన్నామైనా మీ నామం మెచ్చవలసి ఉంది, మేము తగ్గవలసి ఉన్నామైనా తండ్రి. దేవాది దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నారు ప్రభువా. ఏ రీతిగా ఈ ఉదయకాలము నాయన మా జాతి ప్రజలందరూ కూడా మీరు ఏర్పరచున్న జాతులందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఇంకా నాయన లోకములో ఆంధ్ర రాష్ట్రంలో చావుకులందరూ కూడా జ్ఞాపకం చేస్తుంది. మీ పని చేయాలంటే చావుకులకి నాయన ప్రభా పరిపూర్ణ ఆరోగ్యాన్ని క్షేమాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యం లేకపోతే మీరు పని చేయలేరు, క్షేమము లేకపోతే పని చేయలేరు. ఆయన తండ్రి దేవా, మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, మీ దయలో జ్ఞాపకం చేసుకోమని చేరి వచ్చిన మా జాతి నాయన ప్రజలు చావుకులందరినీ కూడా వారి కుటుంబాలు వారి యొక్క పరిశీలన సంఘాలు కూడా మరి జ్ఞాపకం చేసుకోండి. నాయన ఇది నాయన సంఘాల అభివృద్ధి కలగ చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన కుటుంబంలో బిడ్డలందరినీ కూడా మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. దేవా కుటుంబంలో నాయన అటు ఇటుగా బిడ్డలు కూడా నాయన దేవాది దేవుడి స్తోత్రాలు. ఆనాడు పరువులు మార్చిన దేవుడు, సౌలు పౌలుగా మార్చిన దేవుడు కనుక నాయన మీకు అసాధ్యం కానిది ఏది లేదు కనుక నాయన ప్రభు నాయన ఇంకెంతమంది అయితే మా జాతి ప్రజలు మాడుకోకుండా నాయన ఇంకా లోకములో నాయన ప్రభు దేవా ఈ సమయంలో దేవతల నేత్రములు మూసి నశించిపోవటానికి వేదనకరమైన తలానికి పానీకోకుండా నాయన ప్రభు మేమందరం కూడా వారి కొరకు ప్రార్థన చేయడానికి దేవాటి సామర్థ్య శక్తిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ఇదిగో నన్ను జాతి ప్రజలందరికీ కూడా నాయన ఒకే ఆత్మ సంబంధంగా ఐక్యత ప్రేమ నాన్న సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు, ఎంతో మనోహరమైన నాయన తండ్రి. దేవాది దేవుడి స్తోత్ర. మేమందరం కూడా ఐక్యత కలిగి ప్రార్థనాపూర్వం నాయన తండ్రి ఆసక్తి కలిగి నాయన మీ యొక్క దాసులందరినీ కూడా వాళ్ళ హృదయాలు నాతో కూడా కలిపి మా హృదయాలు మీరు మండించమని ప్రార్థిస్తున్నాం. నిలువెచ్చని జీవితాన్ని తీసివేసి దేవాది స్తోత్రాలు చెల్లిస్తున్నాడు అయ్యా. నాయన మీరు మా ఆత్మను మండించమని దేవా ఇదిగో నాయన ప్రభు నీతి కొనసాగటానికి సహాయం చేయమని స్థానికంగా నాయన మీ దాసులు నాయన దానిలో ఇవన్నీ నాయన చావుకాలంగా నాయన కుటుంబాల బిడ్డల సంఘాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీ దాసులకి పరిపూర్ణ ఆరోగ్య శక్తిని బలరించి దేవాది యొక్క ప్రాంగణం కూడా మీకు అంచెంతలు కాపాడాలని బిడ్డలకి నాయన ప్రభు క్షేమం కలుగజేయమని ప్రార్థిస్తున్నాడు ఆయన తండ్రి. దేవా ఈ సమయంలో నాయన ప్రభు అనుకున్న దీనిని కొద్ది సమయం మాపించినందుకు ఆయన వందనాలు చెల్లిస్తున్నాడు ఆయన. అయా ఇదిగో మా ప్రార్థన మీరు ఆలకించి ప్రార్థన పద్ధతులకు జవాబు మీ నామానికి సమస్త సుఖీనంతర ప్రభావం మీకు మాత్రమే ఆరోపిస్తూ మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన స్తుతించి ప్రార్థన పరమ తండ్రి.
వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరొకసారి అంశం కొరకు ప్రార్థన చేద్దాం. సేవకుల యొక్క కుటుంబ క్షేమం కొరకు మనం ప్రార్థన చేద్దాం. వారి యొక్క పిల్లలు కొంతమంది రక్షణ పొందగా కొంతమంది లోకానుసారంగా జీవిస్తున్నారు. మరి అటు వారిని దేవుడు దర్శించి సేవకుల యొక్క కుటుంబాల్లో ఉన్న పిల్లలు దేవుని పరిచర్యలో బలంగా వాడబడినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. అంతేకాక కుటుంబంలో ఉన్న సమస్యల కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ఈ అంశం కొరకు ప్రార్థించడానికి మన మధ్యలో దైవజనులు ఇమ్మానుయేలు గారు ఉన్నారు. వారు ముందుకొచ్చి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తారు. మనందరూ కూడా ఏకీభవించుదాం.
మరి మరి పన్నెండు తర్వాత లంచ్కి మరి ఏలూరు.
ప్రార్థన చేస్తాం. మహోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క నానా ఉదయకాల సమయంలో ప్రభా ఇక్కడ ప్రభా చేరుకొని ప్రభా నానా మీ యొక్క నామమును ప్రభా గొప్ప చేయడానికి ప్రభా నానా మీ యొక్క మహిమతో ప్రభా మీరు నింపుతున్నందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎస్తేరు తన స్వజాతుల ప్రభా రక్షించుకోవడానికి నానా ఏ విధంగా ప్రభా త్యాగం చేసిందో ఆ విధంగా మోర్దెకై ఏ విధంగా త్యాగం చేశాడు ఆ విధంగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా ప్రభా నానా దాని కొరకు ప్రభా కంకణం కట్టుకొని స్వజాతుల ప్రభా మార్చాలని ఒక నానా ఒక దృక్పథంతో ప్రభా అందరము ఐక్యత కలిగి జీవించడానికి మీరు ఇస్తున్న కృపకై మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ విధంగా తండ్రి నాన్న మీ మహిమతో ప్రభా మీరు నింపండి తండ్రి, మీ కృపతో ప్రభా మీరు నింపండి. అనేక మంది సేవకుల యొక్క నానా కుమారులు కుమార్తెలు ప్రభా నానా వారు నానా తల్లిదండ్రులకు లోబడక దేవుని వాక్యానికి లోబడక నానా వారి ఇష్టానుసారమైన జీవితాన్ని ప్రభా జీవిస్తుండగా తండ్రి అలాంటి వారు ప్రభా ఏది కుమారులాగా కాకోకుండా సమయాలు కుమారులాగా కాకోకుండా తండ్రి మార్చబడడానికి మీరు కృప చూపించండి. నానా మీ మహిమతో ప్రభా మరణం నానా మీరు కృపతో ప్రభా మీరు నింపండి తండ్రి. నానా యవనస్తులారా మీరు దుష్టుని జయించి ఉన్నారని మీరు సెలవిస్తా ఉన్నారు. దేవుని యొక్క వాక్యముల ప్రభా వారి చేత పట్టుకొని ప్రభా ముందుకు నడవడానికి మీరు కృప చూపించండి. అదేవిధంగా తండ్రి రక్షణ లేకుండా అనేకమైన యవనస్తులు ప్రభా డ్రగ్స్ గంజాయి అనేకమైన వాటికి ప్రభా లోవంగి ప్రభా వారు పాడైపోతా ఉన్నారు. వారి యొక్క జీవితాన్ని ప్రభా అందాల మరుగు చేసుకోవడానికి వారి పక్షంగా ప్రభా మీరు కృప చూపించండి తండ్రి. అనేకమైన యవనస్తులు ప్రభా మార్చబడడానికి మీరు కృప చూపించండి తండ్రి. మీ మహిమతో ప్రభా మీరు నింపండి. అనేకమైన ప్రభా మీ వైపు ప్రభా తిప్పబడడానికి మీరు కృప చూపించండి. నానా అనేకమైన దైవజనుల ప్రభా చేసే ప్రార్థన ప్రభా వ్యర్థం కాకుండా తండ్రి నానా ప్రతి ఒక్కరు కూడా ప్రభా రక్షించబడడానికి మీరు కృప చూపించండి. నానా మీ మహిమతో ప్రభా మీరు నింపండి తండ్రి. ఈ ప్రాంతాన్ని ప్రభా నానా మీ యొక్క దైవ సేవకులందరికీ నానా సంఘాల్లో మీరు అభివృద్ధి పరచండి. మీ మహిమతో ప్రభా మీరు నింపండి. అదేవిధంగా తండ్రి ఇక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభా మీ సేవ సక్రమంగా జరుగుతూ ఉంది. కానీ నార్త్ ఇండియాలో ప్రభా అనేక మంది ప్రభా సేవ చేస్తా ఉన్నారు. కానీ అక్కడ వారికి ప్రభా అనేకమైన సంఘాలు లేక నానా ఎక్కడ పడితే అక్కడ ప్రభా నానా నానా ప్రార్థనా మందిరాలు లేక నానా అనేకమైన హింసలు నానా అనేకమైనవి పొందుకుంటూ ఉండగా తండ్రి అనేక మంది మార్చబడడానికి మీరు కృపను చూపించండి. ఆ ప్రాంతంలో ప్రభా నార్త్ ఇండియాలో సేవ చేస్తున్న ప్రతి ఒక్క దైవజనుడు కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కొరకు నిత్యము ప్రార్థించే వారిగా మీరు కృపను చూపించండి. నానా మీ మహిమతో ప్రభా మీరు నింపండి. నానా మీ యొక్క కృపతో ప్రభా మీరు నింపవలసిందిగా కోరుతా ఉన్నాం. నానా ఈ విధంగా తండ్రి నానా ప్రతి ఒక్కరి చుట్టూరు కూడా ప్రభా మీ కంచెని మీ కాపుదల ప్రభా మీరు అంగీకరించి నానా అనేక ఆత్మల ప్రభా రక్షించబడడానికి అనేక మంది ముందు ముందుకు రావడానికి నానా మీరు మహిమతో ప్రభా మీరు నింపండి. అదేవిధంగా తండ్రి మీ యొక్క ప్రార్థనా ఉద్యమాన్ని ప్రభా ప్రారంభించిన నానా పాల్ పిచ్చయ్య గారిని కూడా ప్రభా మీరు దీవించండి. మీ దాసుడికి ఇచ్చిన విధుల ప్రభా మీరు ఫుల్ఫిల్ చేయండి. మీ దాసుడికి ఇచ్చిన ప్రతి ఒక్క నానా దర్శనాన్ని ప్రభా మీరు ముందుకు నడిపించండి. అదేవిధంగా తండ్రి నానా మీ ప్రియ దాసుడైన ప్రభా జట్టి డానియల్ గారిని కూడా ప్రభా మీరు దీవించండి. వారి సంఘ పరిచర్యలు వారికి ఇచ్చిన విజయాన్ని నానా మీరు ఫుల్ఫిల్ చేస్తూ నానా మీ మహిమతో ప్రభా మీరు నింపి మీ కృపతో ప్రభా మీరు నింపండి. ఈ యొక్క ఏలూరు పట్టణంలో ప్రభా గొప్ప ఉద్యమాన్ని రావడానికి మీరు కృపను చూపించాలి పని. నానా ఈ ప్రాంతంలో ప్రభా అనేక మంది రక్షించబడడానికి మీరు కృపను చూపించవలసిందిగా కోరుతా ఉన్నాం. నీ విధంగా తండ్రి నానా జీవం కలిగిన తండ్రి జీవాధిపతి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నానా మీ యొక్క సన్నిధి కాంతిని నానా ఈ ప్రాంతంలో ప్రభా నానా మీరు ఉంచండి తండ్రి. నానా ప్రతి ఒక్క దైవజనులు చేసే ప్రార్థన అంతటిని కూడా నానా మీరు వినే నానా నానా వినేటట్లుగా మీరు కృపను చూపించండి. మీ మహిమతో ప్రభా మీరు నింపి మీ కృపను ప్రభా మీరు నింపవలసిందిగా కోరుతా ఉన్నాం. యెషయా భక్తులు చెబుతా ఉన్నారుగా, నేను నాను నన్ను పంపుము అని అంటా ఉన్నాడు. ఈ విధంగా తండ్రి నానా ప్రతి ఒక్కరు కూడా ప్రభా నానా వెళ్ళడానికి అనేకమైన రీచిన అనిరీచిన ప్రాంతాల ప్రభా దర్శించడానికి మీరు కృపను చూపించవలసిందిగా మీ యొక్క కృపా సన్నిధిని ప్రభా మీరు అనుగ్రహించి నానా ఈ విధంగా తండ్రి మీ మహిమతో ప్రభా మీరు నింపి ఈ కొద్ది ప్రార్థన ప్రభా మీ సన్నిధానంలోనికి చేర్చుకొని ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఒక్కసారి లేచి నిలబడి మనం ఒక చిన్న పల్లవి చరణం పాడి మరి దైవజనులకి సమయం వారు మరి మన మధ్యన దైవజనులు వాక్యం చెప్పే ముందుగా ఒక చిన్న పల్లవి చరణం మన మధ్యన మరి యేసుదాస్ గారు పల్లవి చరణం పాడతారు ఆరాధనలాగా. అంటే ఇప్పుడు దాకా మనం ప్రార్థన అంశాలు చేస్తున్నాం కదా, అందరూ కలిసి దేవుని యొక్క సన్నిధానంలో ఒక చిన్న పల్లవి చరణం పాడుకొని.
నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. మరువనెన్నో యేసయ్యా. అందరూ చప్పట్లు కొడతారు, సేవకులు చప్పట్లు కాదు, చేసి చూపించాలి. అదే మరువనెన్నో యేసయ్యా, మరువనలేను త్యాగము, మరువనెన్నో యేసయ్యా, మరువనలేను త్యాగము. మరణించిన జీవించిన నీ కోసం యేసయ్యా, మరణించిన జీవించిన నీ కోసం యేసయ్యా. ఆరాధన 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తం చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తం చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. బలపరచి నన్ను స్థిరపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. బలపరచి నన్ను స్థిరపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. ఆరాధన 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 యేసయ్యా ఆరాధన
అలాగనే ఉందో మరి వాక్య నిమిత్తం మన మధ్యన మల్లవల్లిలో పరిచయం చేస్తున్న దైవజనులు కృష్ణ గారు ముందుకు వచ్చి వారు చిన్న ప్రార్థన చేస్తారు. అలాగే నిల్చోకుండా చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. మరి పాత మంగళి గ్రామము, కృష్ణా జిల్లా, దానివరం నియోజకవర్గము. నాకు ఇద్దరు పిల్లలు, అమ్మగారు అక్కడ ఉన్నారు. మరి శాపచర్య ఇద్దరి మధ్య అటు కృష్ణుడి గుడి, ఇటు దేవర గుడి, అటు పోతేవాల గుడి, ఇద్దరి మధ్య రెండు యొక్క విగ్రహాల గుడి మధ్య దేవుని చర్చి కలిగి ఉన్నాము. ఆ యొక్క చేపరిచర్య మరి యాభై మంది సంఘం అయి ఉన్నారు. అక్కడికి అయిపోయింది సమయము ఒకటి. రెండో వారి కూడా మనం కూడుకున్న ఏపీ రాసిన పత్రిక పదాధ్యాయ వినాల్సి ఉంటారు. సమాధిగా కూడిన మాట ఒక్కొక్కరు హెచ్చరిక చేయాలి. జాపీచే గారు సరే హెచ్చరిక చేసి ఉన్నారు. మరి కరుణానిధి గారు అందరూ మనందరూ కూడా మరి సహోదరులు ఐక్యత కలిగినట్లుగా మనము మరి దైవజనులుగా మనం కూడుకుంటా చాలా మంచిది. ఈ రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి ఇక్కడ ఉంది, ఇంకోటి మరి ఏలూరు యొక్క పిచ్చి గారి దగ్గరికి వెళ్ళవలసిన సమయం కాబట్టి, సమయం లేదు కాబట్టి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ ప్రభువా, దైవానికి స్తోత్రం తండ్రి, గొప్ప దేవా, మహోన్నతుడా నాయన తండ్రి, అధ్యక్షుడుగా ప్రభువా తండ్రి, కరుణానిధి గారి నా తండ్రి ఎన్నుకున్న దేవానికి స్తోత్రములు. అయ్యా, ఏడు ఏలూరు పరిచర్య ప్రాంతంలో ప్రభువా దానియేలు గారిని ఎన్నుకున్న దేవానికి స్తోత్రం. అయ్యా ప్రభువా తండ్రి, దైవజనుల యొక్క కూడుకున్న యాదవ సంఘం యొక్క విధానం బట్టి అయ్యా ఇక్కడే ప్రభా ప్రారంభమైంది కాబట్టి ఇక్కడి నుంచి ఎవ అపకు రెండాధ్యాయం తండ్రి ప్రకారంగా యెహోవా సంవత్సరం తెలుసుగా నీ కార్యము నూతనపరచండి. సంవత్సరం సంవత్సరం వరకు మళ్ళీ అయ్యా రెండు వేల ఇరవై సంవత్సరం ఆయన అయా మళ్ళీ ప్రభా ఇదే రకంగా కొరికిన భాగ్యం దయచేసి సహాయం చేయి. ప్రభువా వచ్చిన దయశాఖులు వారి కుమారులు వారి కుమారులు వారి చేప పరిశుద్ధాత్మ నింపండి. దేవాని కార్యాలు జరిగించు సహాయం చేయి ప్రభువా. ఆ దయశాఖులు ప్రభు నాయన శరీరంగా ప్రభు కనకట లేచి అయ్యా శరీరప్పటికీ బిడ్డల ప్రభు స్నానం చేసి ప్రభు ఎంతగానో ప్రభు నాయన ఏడు యొక్క తండ్రి నాయన దానియేలు గారి చర్చిలో ప్రభు ఏర్పాటు చేసిన నీ వందనాలు తండ్రి. ప్రభు ఈ శాఖ.
దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.